మీరు చూస్తున్నారు కదా, అంటే ఇంత ముందుకు ఇంటికి వచ్చి వాలంటీర్స్ ఇచ్చే పరిస్థితి ఉండే.
అప్పుడు బాగానే ఉండేది, బాగుంది, బ్రహ్మాండంగా ఉంది అప్పుడు.
ఉమ్.
ఇప్పుడే చాలా జనాలు ఇబ్బంది అవుతున్నారు, అంగవైకల్యం ఉన్నారు, ఇంటి నుండి బయటికి రాలేని పరిస్థితి.
దీనికి ఉహు.
అందులో మా అక్క కూడా ఒక బాధ్యురాలే, ఇప్పటి వరకు రాలేదు. ఆవిడ తీసుకొని రావాలంటే బైక్ మీద కూర్చోడానికి అవ్వదు, చాలా ఇబ్బందిగా ఉంది.
ఉమ్. ఉమ్. టీడీపీ ప్రభుత్వం వస్తే ఈ మధ్యలో నారా లోకేష్ గారు హాట్ కామెంట్స్ చేశారు, మనం చెప్పిన వాళ్ళే పెన్షన్ వస్తుంది, ఇక్కడ లోకల్ ఎంపీ ఎంపీటీసీ కానీ లేకపోతే ఎమ్మెల్యే కానీ చెప్పిన వాళ్ళకే పెన్షన్ వస్తుంది, ఈ వ్యవస్థ అనేది పూర్తిగా మార్చేస్తా అనేసి చెప్పినుండే
వ్యవస్థ మారిస్తే మాత్రమే ఇబ్బందిగా ఉంటుంది, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యవస్థ మారి ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉంది కదా, ఇంటింటికి వస్తున్నారు.
వాలంటీర్.
మనకి ఏ ప్రాబ్లం ఉన్నా యాభై మందికి ఒక వాలంటీర్ అంట, నేను విన్నాను. ప్రతి ఇంటికి వస్తున్నారు, ప్రాబ్లం ఏంటో తెలుసుకుంటున్నారు. జిరాక్స్లు ఇవ్వాలంటే వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది, ఏ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగక్కర్లేదు, సచివాలయం కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏముంటే వాళ్ళే ముందుకు వచ్చి ప్రాబ్లం చెప్తున్నారు, ఇంటింటికి వచ్చి వాళ్ళే ఏది కావాలంటే అది ప్రూఫ్లు ఏవైనా, జిరాక్స్లు ఏవైనా ఏవైనా ఆధారపూరితంగా ఏమున్నాయో తీసుకురావడానికి వస్తున్నారు. దాంట్లో అభ్యంతరం ఏంటి లేదు మాకు.
ఇలా చేయడానికి మా ఆయనకి ఇలా చంద్రబాబు నాయుడు గారికి లాభం ఏంటని అంటారు? అసలు దేని దేని గురించి చేశారంటారు ఇలాగా?
దేని గురించి చంద్రబాబు నాయుడు చేశారంటున్నారు? దేని గురించి మీరు అడిగేది? చంద్రబాబు నాయుడు ఏం ఏం చేశాడు అని
పిటిషన్ వేసి కోర్టులో ఆపేస్తున్నాడు కదా.
ఇదా?
ఉమ్.
దీనివల్ల జనాలు చాలా ఎదుర్కొంటారండి, ఇబ్బందులు చూస్తున్నారు కదా మీరే, ఇప్పుడు చూస్తున్నారు ఎలా పరిగెట్టి వస్తున్నారు, చాలా ఇబ్బంది ఉన్నారు.
ఉమ్. ఉమ్. అచ్చు.
ఇది కరెక్ట్ కాదు, పిటిషన్ వేయడం కరెక్ట్ కాదు.
ఉమ్.
బాగానే ఉంది కదా ఇప్పుడు, ఎందుకు ఇబ్బంది పడి చెయ్యాలి పిటిషన్ వేసి ఆపి ఇంకేదో కొత్త సిస్టమ్ ఎందుకని? నాకైతే ఇది బాగా ఇది వరకు బాగానే ఉంది.
Please subscribe Dot News.